ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మార్చి 29, 2025 శనివారం నాడు పాక్షిక చంద్రగ్రహణం ఉందని, ఈ యొక్క గ్రహణం ఈ దేశంలో ఉన్నటువంటి వారందరిపైన చెడు ప్రభావాన్ని చూపిస్తుందని, కొన్ని నక్షత్రాల వారికి అరిష్టాన్ని కలిగిస్తుందని, కొన్ని రాసుల వారికి ఎక్కువ నష్టాన్ని, దోషాలను కలిగిస్తుందని ప్రచారం చేస్తున్నారు కొంతమంది ప్రచార మాధ్యమాలలో. దయచేసి ఇవి అవాస్తవం. ఎందుకు అంటే ఈ యొక్క గ్రహణము మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి వారెవ్వరు కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి నియమాలు పాటించవలసిన అవసరము లేదు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలన్నీ యథావిధిగా చేసుకోండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ మీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, మీ పనులు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా యథావిధిగా చేసుకోండి. ఏ విధమైనటువంటి పరిహారాలు, శాంతులు కూడా అవసరము లేదు. కొంతమంది పనిగట్టుకొని ఇటువంటి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. కొంతమంది మన యొక్క హిందూ బంధువులను అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తే వారికి ఏమొస్తుందో, ఏమి కలిసి వస్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. దయచేసి ఇటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మవద్దు.